బాబాయ్
అబ్బాయి ఎవరు?
మనిషికెళ్ళి చూసి ఎవరని మాట్లాడాయా?
అదే ఏందయ్యా
ఏంది గుర్తుపట్ల?
పట్ట గుర్తుపట్టా? ఏంది ఏం పని మీద వచ్చావు, ఏం చేస్తావు, విషయం ఏంది?
ఏంది సంగతి, బాగున్నావా?
బాగానే ఉన్నా, ఏదో దేవుడి దగ్గర బాగానే ఉన్నానయ్యా.
దేవుడి దయ ఎందుకు, దేవత దయ వద్దా?
ఎందుకు ఇదిగా చూడలే పాటు పచ్చల పాటు
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పాటు
దేవత దయ వద్దా?
దేవత ఏముంది అంత మహా తల్లి లేకపోతే మనం ఏడున్నాం? ఆ తల్లి లేకపోతే మనం ఏడున్నామయ్యా? మనం ఏడున్నాము?
ఆ తల్లి ఈ తల్లి ఆ దేవుడు కాదు కానీ భోజనానికి వెళ్దారా?
చెప్పు. ఏడా ఏడా ఏంది ఏడ భోజనం ఏంది ఇప్పుడు?
ఏడా
ఏటప్పుడు పొద్దున పూట భోజనం పెట్టాడు ఆడేవుడు, మనం వెళ్ళి తింటానికి మనం ఏంది? మొహమాన కడుక్కున్నాం ఏటప్పుడు పొద్దున్నే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
పొద్దున్నే పొద్దున్నే ఆరింటికి భోజనాలు కాదు, తద్దినం భోజనం.
ఎవడన్నా
కోళ్ళకి కాకులు పెడతారా? తద్దినం భోజనం కోళ్ళకి కాకులు పెడతారా?
తద్దిన భోజనమా? తద్దిన భోజనం ఎవడన్నా తద్దిన భోజనం తింటాడా? తద్దిన భోజనం ఎవడన్నా
ఇప్పుడు అదే స్పెషల్ కాకులు తింటారు. ఇప్పుడు నీ బోటు కాకి మొహం చూసి వేస్తున్నారు,
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నీ బోటు కాకి మొహం చూసి వేస్తున్నారు.
తింటాడు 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 తింటాడు.
ఏందే? అరే
దేవుడు నీది ఎక్కడ ఎక్కడ పెట్టావు? ఎక్కడ పెట్టావు?
అరే అరే
తద్దిన భోజనం ఏంది? సరిగా మాట్లాడు.
సరిగా మాట్లాడేది ఏందే?
మేము కష్టపడే వాళ్ళమే. కాకిలి పెట్టే బో మీద తింటావా? కాకిలి పెట్టే బో మీద తింటావా?
మరి లేకపోతే గద్దలు పెట్టే భోజనం తింటావేంది?
కాదు
మరి లేకపోతే గద్దలు పెట్టే భోజనం తింటావేంది?
కాదు, ఎక్కడి నుంచి వచ్చే ఊరు
గద్దలు తెచ్చే గద్దలు తెచ్చే భోజనం పెడతావా? జరిగి అరే
కాకిలి బో ఏమనుకున్నా జాగ్రత్త తెలుసా?
ఏం తెలుసు, ఇప్పుడు వస్తారా భోజనానికి?
నేను రాను.
వాళ్ళు డబ్బులు ఇస్తానన్నారు.
వెళ్ళు అయితే వెళ్ళు.
డబ్బులు ఇస్తారంట.
నేను చెబుతున్నా ఏంది,
ఏంది ఇప్పుడు నువ్వు తద్దినం భోజనానికి రావాల్సిందే.
దేనికి రావాలి?
వెయ్యి నూట పదహారులు ఇస్తారు వాళ్ళు తిన్నవాడికి.
అసలు నా రే నేను ఎవరిని ఇంత పాటు పెట్టుకుంటే నీళ్ళ పెట్టుకుంటే తద్దిన భోజనం తిందాము, ఆ భోజనం తిందామంటావు. కాకిలింగ భోజనం తింటారు కాకి మక్కవాడ ఎవడు నువ్వా? కాకిలింగ భోజనం తింటారు కాకి మక్కవాడ ఎవడు నువ్వా? అసలు ఎవడు నువ్వు?
ఎవడు నువ్వు కాదు, భోజనము కడుపు తినవా?
భోజనం అసలు తిన్నో అవసరం లేదు.
పొద్దున్న ఆరింటికి తినటం మంచిది ఆరోగ్యానికి.
నేను నేను
అది కూడా తద్దినం భోజనం తినవు అనుకో, కాకులు తినక ముందు నువ్వు వెళ్ళి తినటమే, తిని ఆవురు ఆవురు మరి తిని వచ్చేయటమే. వెయ్యి నూట పదహారులు ఇస్తారు.
ఎందుకు వెయ్యి రెండు పదాలు దేనికి దేనికి ఆ ఉండలు తింటే నేను ఇప్పుడు ఎట్లా ఉన్నాను?
ఎంత తెల్ల పువ్వను ఉండలు తింటే.
ఇదేంది ఇది? కమ్మున పాడు చేసుకుంటా పచ్చల పాటలు నేను కలకలాడుతుంటే తద్దిన పోతే నల్లికా, తద్దిన పువ్వా, తద్దిన పోతే నల్లికా, తద్దిన పువ్వా.
మరేం పో మరేం పోదంట? ఆగు.
ఏలు ఇది చేస్తామనుకున్నా కదా, ఏంది లేకపోతే బయట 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 అలవై నాయన.
దేనికి అర్థమైంది? నేను వెళ్ళను. నిన్ను నిన్ను వాగు, నువ్వు అయ్యి కాదు పనులు రా.
తెలుసా ఏందనుకున్నా? ఒరే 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 తద్దిన భోజనం రాను.
రావా? ఎందుకు రావు?
దేనికి రావాలా?
దేనికి రావు?
దేనికి రావాలి నేను?
కడుపుకు అన్నం పెడతానికేగా, కడుపుకు రెండు ముద్దలు తినటానికేగా.
కడుపు అన్నం పెడితే నా అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఆయి తిని వచ్చి ఎడిదిరిగి కాసేపట్లో ఇడ్లీ బొడ్లో పాత పాత రాత్రి అన్నం తింటావు కదా, పాత పడింది సర్ది పడిందో పాత పడింది సర్ది పడిందో అదేదో అదే తినవయ్యా.
ఎందుకు అవసరం నాకు? అంత అవసరం ఏంది?
ఆయన మంత్రాలు చదువుతున్నాడు, అయిపోవచ్చింది, నువ్వు రా.
అంత అవసరం ఏంది? ఆడి ఆడి కర్మకాలి ఆడి మంత్రాలు చదువుకుంటాడు దరిద్రుడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఆడి కర్మకాలి ఆడి మంత్రాలు చదువుకుంటాడు దరిద్రుడు. ఆడి పిండం పెట్ట ఆ నన్ను తీసుకురామంటాడు.
ఆ పిండమే తినమంటుంది, ఆ పిండం పెట్టిందే తినమంటుంది, తగ్గింది.
రికేస్తానని చెప్పు.
ఇప్పుడు నువ్వు తింటావా తినవా?
తిన్నా తిన్నా.
ఫలానా వ్యక్తి నువ్వేగా.
నేను ఎవరు అనుకున్నా? పులి పులి
పులిరాజు.
పులి అయితే అడవిలో ఉండాలి, ఏ మనుషులు ఎందుకున్నా?
పులి అంటే పులి.
గ్రామ పులియా? ఏ పులి?
నేను రైతుని. ఈ ఎంత వ్యవసాయం చేస్తున్నానంటే తద్దిన భోజనం తినాల్సినంత అవసరం లేదు నాకు.
నువ్వు రైతువేనమ్మా. హలో బా బాసు బాసు నువ్వు వచ్చి ఆ పిండం పెట్టి తిను, కొంచెం తిని కొంచెం కాకులు కట్ట ఇసిరేసిరా, డబ్బులు నేను ఇప్పిస్తారా.
మర్యాద చెబుతున్నా నీకు.
దేనికి?
ఇప్పుడు చాలాసార్లు చెప్పా, ఒక పద్ధతి నేర్చుకో.
ఏం చెప్పావు?
ఇప్పుడు ఇదంతా జనం ఉండారు. అయ్యా ఏదో ఆడికి వెళ్ళం కాదు భోజనం తిన్నాము అంటే దానికి పద్ధతి ఉంది. కాకిలి పెట్టే తద్దినము, పిండము పిండము
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
పిండము ఆ మాటలు ఏంది నీకు? అసలు ఎవరికైనా చదువుపా?
ఎవరికి చదువుతా?
ఎవరికైనా చదవపా?
ఎవరు చదువుతావు?
ఎవరికైనా చదవపా?
ఎవరు చదువుతావు అంటున్నా?
చెప్పు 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 చెప్పు.
ఇప్పుడు రావా నువ్వు?
ఎందుకు రావాలి నేను? ఎందుకు రావాలి అక్కడికి?
నువ్వు రాకపోతే మిమ్మ మీద ఒట్టే.
అరవకు, అమ్మ తోడు.
నేను అవసరంలా. మా అమ్మ పోయింది, ఎప్పుడో పోయింది.
మేము పోతే
మా అమ్మ పోతే మా అమ్మ మీద వచ్చింది. ఇంకా మా అమ్మ పోయింది పోయింది మాకు చెబుతున్నా, నాకు అవసరం లేదు.
బాబాయ్ కొంచెం పాపం కాకులు తింటలేదంట, వచ్చి తిను.
కాకలి తినకపోతే వెళ్ళి తినండి, మీలే తిని తెలుసా?
మేము మేము తినకే అరగట్లా, మేము తిన్నా చాలా తిన్నా నేను కూడా అరగట్లా. నువ్వు తింటే అరుగుదల ఎక్కువ ఉంది నీకు, అందుకు నువ్వు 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 రా.
ఉండిద్ది ఉండిద్ది తెలుసా?
నువ్వు ఈరోజు వదలను నిన్ను.
ఎందుకని ఎందుకని
తినాల్సిందే భోజనం, పిండం పెట్టిన భోజనం తినాలి. పిండం పిండం పెట్టిన
మా అన్నగాడు అక్కడ ఏం చేసావు తెలుసు నువ్వు? ఏం చేసా?
పాస పోసుకుని వెళ్ళిదా? పాస పోసుకుని వెళ్ళిదా?
ఆ రోజు పాస్ అక్కడ నిలబెట్టి ఎంత కష్టపడ్డాను, ఎన్ని బాధలు పెట్టావు. నువ్వు చెప్పిన నేను వినాలా?
ఇప్పుడు
అవసరంలా అవసరంలా.
ఎవడి కోసమంట?
నేను ఎవరు మాట్లాడను.
ఈరోజు పంచాయతీని తీసుకెళ్ళి ఆ తినిపిపోతే నేను రోడ్డు మీద తిరగను.
నిజమేనా? నిజమేనా?
నిజమే, తిరగను.
నువ్వు రోడ్డు మీద తిరగవా? ఒరేయ్ ఒరే ఒరే ఒరే, నువ్వు రోడ్డు మీద తిరగవా?
తిరగను.
ఒరేయ్ ఒరే ఒరే ఒరే, అలాంటి
ఆగు ఆగు, ఎవరిని ఎవరిని పిలిచా? అరే
చాలా బాగా యాక్ట్ చేసేవరా.
ఒక మామూలుగా చెప్తున్నా, ఒక్కసారి చదువుతుంది నీకు అంటే ఈరోజు తీసుకెళ్ళి నా పెట్టేస్తా.
ఆగు ఆగు, దేనికి
వెళ్ళిపో.
తింటావా తినవా?
అవసరంలా నాకు, అవసరంలా, అవసరంలా
దేనికి అవసరంలా? నీకు దయచేసి నీ కాళ్ళు పట్టుకుంటారా బాబాయ్, వచ్చి పిండం తినవయ్యా.
అవసరంలా, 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 వద్దు వద్దు వద్దు.
అయ్యే నాలుగు సంవత్సరాల నుంచి ఆగు, నేను చెప్పేది నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి పెడుతున్నారంట వాళ్ళు. నాలుగు సంవత్సరాల నుంచి పిండం పెడుతుంటే తింటలేదంట కాకులు కూడా.
నీ మొహం మీద పెడతా పిండం, నీ మొహం మీద పెడతా పిండం.
ఇప్పుడు నువ్వు వస్తావు రావా?
అసలు ఏం మాట్లాడుతున్నావు?
చెప్పేది నువ్వు.
ఇక చెబుతున్నా, ఈ మామూలు ఉండదు నీకు.
ఐదు సంవత్సరాలు ఐదో సంవత్సరం ఇది ఇది కూడా తినపోతే కాడు దెయ్యం అవుతాడంట.
పోరా బయటికే.
ఎలా వెళ్తా
ఎవరి ఎదవ నాకు హ్యాండ్ దావరిచ్చారా బాబు నువ్వు? పోరా, నేను చెబుతున్నా నీకు నేను.
నేను వెళ్ళను. పాప వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి పిండం పెట్టుకున్నట్టు ఎవరు తింటలేదంట. రావయ్యా బాబు.
బ్రాహ్మణ వదిలిపెట్టు ఎత్తుకెళ్ళి,
ఎవడు
బ్రాహ్మణ వదిలిపెట్టు ఎత్తుకెళ్ళి.
బాబు? ఎవడు ఆ బ్రాహ్మడు?
ఆ బ్రాహ్మడు
బ్రాహ్మడు నీ పేరు చెప్పాడు.
నా పేరు చెప్పాడా? నేను చేస్తాను ఇప్పుడు వచ్చి.
ఆగు, నువ్వు రా, నువ్వు రా, నీకు దండం పెడతా.
ఎవడు నా పేరు చెప్పినాడు? ఎవడు ఎవడు ఎవడు?
అరే ఆగు,
ఏందనుకునేది?
ఎందుకు రావు?
ఏంది ఇది?
దేనికి రావు? తినవా నువ్వు?
నేను తిన్నాం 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 అన్నంటే పలప పలప
నువ్వు అన్నం తినవా? అసలు నువ్వు కడుపుకి అన్నం తినవా లేకపోతే ఏం తినవా? అన్నమే తినవా? దేనికి తినమా? నువ్వు రా, వెళ్ళారా? రా రా, వదిలేదు రా రా రా.
పలప పలప పలప.
అరే.
Okay okay.